అసలే ఓ పక్క కరోనాతో విలవిలలాడుతుంటే ఇంకో పక్క నుంచి మరిన్ని ప్రమాదాలు చుట్టుముట్టబోతున్నాయి అన్నటువంటి హెచ్చరికని కేంద్ర విపత్తు సంబంధించినటువంటి శాఖ పొద్దున్నే విడుదల చేసిన సమాచారం ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళని కూడా భయభ్రాంతులకు గురిచేస్తుంది. దానికి సంబంధించిన విషయం చూస్తే కనుక బంగాళాఖాతంలో చీలిక ఏర్పడింది. అంటే నార్మల్గా కింద ప్లేట్స్ జరిగేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది కామన్గా జరిగేది. దానివల్ల ఆట్లు పోట్లు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. గతంలో ఇటువంటి జరగడం వల్లే 2004 సమయంలో సునామీ వచ్చింది అన్నటువంటి విషయం, దానివల్ల ఎంతటి నష్టం జరిగింది అన్నటువంటి విషయం పాఠకులందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం జాతీయ సంస్థ హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తూర్పుగోదావరి జిల్లా దగ్గర నుంచి శ్రీకాకుళం జిల్లా తీరం పొడవున బంగాళాఖాతంలో ఈ చీలిక అనేది ఏర్పడింది. ఇంత పొడుగు చీలిక ఏర్పడడం అనేది ఈ ఇటీవల కాలంలో కాదు, కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు మళ్ళీ జరిగింది. దీనివల్ల ఎటువంటి ఉత్పాతాలు వస్తాయి అన్నటువంటి విషయం ప్రస్తుతానికి అంచనా వేయలేకపోతున్నాం అన్నటువంటి విధంగా తెలిసారు. అయితే సముద్రాల్లోకి జారిపడేటువంటి రాళ్ళు, మట్టి పెళ్ళలు, అలాగే వరదలు వచ్చినప్పుడు కొట్టుకు వెళ్ళే రాళ్ల వల్ల ఈ చీలిక ఏర్పడింది అన్నటువంటి ఒక ప్రాథమిక నిర్ణయానికి వాళ్ళు రావడం జరిగింది. కొన్ని చోట్ల 100 మీటర్ల నుంచి దాదాపు 900 మీటర్ల లోతు వరకు ఈ చీలిక ఉంది ఒక్కొక్క చోట అన్నటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపుగా 300 కిలోమీటర్లు వంశధార, షియార్జో, గోదావరి, ప్రాణహిత, గాబ్రెన్ అక్కడి నుంచి నాగావళి వంశధార వరకు ఈ 300 కిలోమీటర్ల భూమి అక్కడ కొత్తగా చీలింది. దీనివల్ల భవిష్యత్తులో ఎటువంటివి జరుగుతాయనేది ప్రస్తుతానికి ఇంకా ప్రయోగాలు చేస్తున్నారు. అక్కడి నుంచి ఎటువంటి సంకేతాలు వస్తున్నాయనేది గమనిస్తూ ఉన్నారు. వాతావరణాన్ని కానీ అలాగే సముద్రపు ఒరవడిని కానీ అన్ని వాళ్ళు అంచనా వేస్తున్నారు అన్నటువంటి విషయం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీనివల్ల వచ్చే రోజుల్లో సునామీలు, భూకంపాలు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువగా దీనివల్ల ఎఫెక్ట్ ఉంటుంది. సో అప్రమత్తంగా ఉండాలి ఎప్పటికప్పుడు అనేటువంటి విషయాన్ని శాస్త్రవేత్తలు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వాలు ముందుగానే దీనికి సంబంధించి చర్యలు తీసుకునే ప్రణాళికలు ఇప్పటి నుంచే తీసుకుంటే కనుక భారీ నష్టాలని మనం తీయవచ్చు, వాటి నుంచి గట్టెక్కవచ్చు.